ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
भारत माता की जय। जवान, जय जవాన్. ఈ కార్యక్రమంలో మనము ఏ కార్యక్రమంలో పాల్గొన్నా కానీ, మనం మాట్లాడినా కానీ, ఎదురు వాళ్లకు ఒళ్ళు గగురుపాటు కానీ, రోమాలు నిక్కడం కానీ జరుగుతుంది. కేవలం భారతదేశం గురించి మనము పాల్గొన్నప్పుడైనా, భారతదేశం గురించి మాట్లాడినప్పుడు మాత్రమే మనకు మాట్లాడే వాళ్ళకి కూడా రోమాలు ఎక్కుతాయి. అదే భారతదేశం, అదే భారత జాతి, అదే భారతీయులం. అన్ని రకాలైనటువంటి మనము హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, వివిధ వివిధ అందరం కలిసి ఉన్నది కేవలం భారతదేశంలో మాత్రమే. మనమందరం గౌరవిస్తూ, మనమందరం ఒకరికొకరు ఆనందంగా ఉంటూ, మనము కేవలం ఒక భారతదేశంలో మాత్రమే, పాకిస్తాన్లో ముస్లిం సోదరులకు లేని స్వేచ్ఛ భారతదేశంలో ఉంది. ఆ చట్టం అలాగే మనం అంబేద్కర్ గారు రూపొందించి మనం అలా కొనసాగుతున్నాం. ఎవరో ఒకరు మన మీద అనవసరంగా, అకారణంగా నిరాయుధులైన వారి మీద దాడి చేస్తే పాకిస్తాన్ వాళ్ళకి ఎందుకు ఇంత బాధ? నాకు ఇప్పటికీ నిజంగా నాకు అర్థం కాలేదు. ఇది చాలా మంది సోషల్ మీడియాలో కానీ ప్రశ్న వేశారు, కానీ పాకిస్తాన్లకు వాళ్ళకి ఎందుకు అంత బాధ, మన మీద ఎందుకు దండయాత్ర చేసిల్లో ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే వారు పాకిస్తాన్ వాళ్ళు మన ఈ యొక్క దేశద్రోహులను, వాళ్ళను వీళ్ళను పెంచి పోషిస్తారని మనకు అర్థమైపోయింది. నిజంగా ఆపరేషన్ సింధూర్ అనేది ఒక మంచి చక్కటి గుణపాఠం. ఒక్కసారి మనస్ఫూర్తిగా నేను కోరుతున్న రిక్వెస్ట్గా నరేంద్ర మోదీ గారికి మనం అందరం మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టాలి. ఇది పార్టీ కాదు, ఇది ఏది కాదు, కేవలం మనం భారతీయులం మాత్రమే. నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయం చాలా సాహసోపేతము, చాలా గొప్పనైన విషయం. కాబట్టి ఈ విషయం చెప్పడానికి మాత్రమే నేను వేదిక ఎక్కాను. కాబట్టి ఇలాంటి ఏ సంఘటనలు ఎవరైనా, ఏ దేశం వారైనా అకారణంగా భారతదేశం మీదకి దండెత్తడానికి వస్తే మనం సత్తా ఏందో మనమందరం ఒకసారి ఆపరేషన్ సింధూర్ ద్వారా చూపాం. మేము కాదు, కేవలం మహిళలు మాత్రమే మీకు చాలు, మా వీర మహిళలు, మా భారత మహిళలు మాత్రమే చాలు అని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఒక చక్కటి ఈ కార్యక్రమంతో ముందుకెళ్ళిండు. మరొకసారి భారతదేశానికి, మనం ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా రమేష్ జీ గారికి, నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి నన్ను పాల్గొన్నందుకు, ఇక్కడ చెప్పినందుకు మరొకసారి మీరందరికీ కృతజ్ఞతలు చెప్తూ, కేవలం సోషల్ మీడియా ద్వారానే ఒక విన్నవించిన మేరకు మీరందరూ ఇంత అధిక సంఖ్యలో అన్ని వర్గాల వారు అందరూ వచ్చేసినందుకు మీకొక్కరి మనస్ఫూర్తిగా పాదాభివందనం చెప్పుకుంటూ ఈ భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్. ఈ కార్యక్రమంలో మనము ఏ కార్యక్రమంలో పాల్గొన్నా కానీ, మనం మాట్లాడినా కానీ ఎదురు వాళ్లకు ఒళ్ళు గగురుపాటు కానీ రోమాలు నిక్కడం కానీ జరుగుతుంది. కేవలం భారతదేశం గురించి మనము పాల్గొన్నప్పుడైనా, భారతదేశం గురించి మాట్లాడినప్పుడు మాత్రమే మనకు మాట్లాడే వాళ్ళకి కూడా రోమాలు ఎక్కుతాయి. అదే భారతదేశం, అదే భారత జాతి, అదే భారతీయులం. అన్ని రకాలైనటువంటి మనము హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ వివిధ వివిధ అందరం కలిసి ఉన్నది కేవలం భారతదేశంలో మాత్రమే. మనమందరం గౌరవిస్తూ, మనమందరం ఒకరికొకరు ఆనందంగా ఉంటూ, మనము కేవలం ఒక భారతదేశంలో మాత్రమే, పాకిస్తాన్లో ముస్లిం సోదరులకు లేని స్వేచ్ఛ భారతదేశంలో ఉంది. ఆ చట్టం అలాగే మనం అంబేద్కర్ గారు రూపొందించి మనం అలా కొనసాగుతున్నాం. ఎవరో ఒకరు మన మీద అనవసరంగా, అకారణంగా నిరాయుధులైన వారి మీద దాడి చేస్తే పాకిస్తాన్ వాళ్ళకి ఎందుకు ఇంత బాధ? నాకు ఇప్పటికీ నిజంగా నాకు అర్థం కాలేదు. ఇది చాలా మంది సోషల్ మీడియాలో కానీ ప్రశ్న వేశారు, కానీ పాకిస్తాన్లకు వాళ్ళకి ఎందుకు అంత బాధ, మన మీద ఎందుకు దండయాత్ర చేసిల్లో ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే వారు పాకిస్తాన్ వాళ్ళు మన ఈ యొక్క దేశద్రోహులను వాళ్ళను వీళ్ళను పెంచి పోషిస్తారని మనకు అర్థమైపోయింది. నిజంగా ఆపరేషన్ సిందూర్ అనేది ఒక మంచి చక్కటి గుణపాఠం. ఒక్కసారి మనస్ఫూర్తిగా నేను కోరుతున్న రిక్వెస్ట్ గా నరేంద్ర మోదీ గారికి మనం అందరం మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టాలి. ఇది పార్టీ కాదు, ఇది ఏది కాదు, కేవలం మనం భారతీయులం మాత్రమే. నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయం చాలా సాహసోపేతము, చాలా గొప్పనైన విషయం. కాబట్టి ఈ విషయం చెప్పడానికి మాత్రమే నేను వేదిక ఎక్కాను. కాబట్టి ఇలాంటి ఏ సంఘటనలు ఎవరైనా, ఏ దేశం వారైనా అకారణంగా భారతదేశం మీదకి దండెత్తడానికి వస్తే మనం సత్తా ఏందో మనమందరం ఒకసారి ఆపరేషన్ సిందూర్ ద్వారా చూపాం. మేము కాదు, కేవలం మహిళలు మాత్రమే మీకు చాలు, మా వీర మహిళలు, మా భారత మహిళలు మాత్రమే చాలు అని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సిందూర్ అని ఒక చక్కటి ఈ కార్యక్రమంతో ముందుకెళ్ళిండు. మరొకసారి భారతదేశానికి మనం ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా రమేష్ జీ గారికి, నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నన్ను పాల్గొన్నందుకు, ఇక్కడ చెప్పినందుకు మరొకసారి మీరందరికీ కృతజ్ఞతలు చెప్పుతూ కేవలం సోషల్ మీడియా ద్వారానే ఒక విన్నవించిన మేరకు మీరందరూ ఇంత అధిక సంఖ్యలో అన్ని వర్గాల వారు అందరూ వచ్చేసినందుకు మీకొక్కరి మనస్ఫూర్తిగా పాదాభివందనం చెప్పుకుంటూ ఈ